మనిషి ఈ భూమి మీద అన్ని జీవరాశుల కంటే తెలివైనవాడు. తాను చేసే ప్రతి పని ఎంతో ఈజీగా, వేగంగా చేయాలనుకుంటాడు. మనిషి తనకొచ్చిన సమస్యలను తానే సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇప్పుడు మనుషులు చేయవలసిన పనులు యంత్రాలు చేస్తున్నాయి. మనుషుల బదులు కంప్యూటర్స్ ఆలోచిస్తూ మనుషుల ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేస్తున్నాయి. అసలు మెషిన్లకి ఆలోచించే శక్తి ఎలా వచ్చింది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనుషులకి జంతువులకి పుట్టుకతోనే సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా AI అంటే మిషన్లకు కూడా సొంతంగా ఆలోచించే సామర్థ్యాన్ని కల్పించడం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్న పదం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉపయోగించారు. పంతొమ్మిది వందల అరవైలో మొట్టమొదటి మాట్లాడే కంప్యూటర్ని సైతం తయారు చేశారు. అప్పటి నుండి కంప్యూటర్ల తయారీలో భాగంగా AI గురించి పరిశోధనలు కూడా ప్రారంభించారు. భవిష్యత్తులో మనుషులు చేసే ప్రతి పనిని మెషీన్ల చేత చేయించాలన్నదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే మెషీన్లు, కంప్యూటర్లు చుట్టూ జరుగుతున్న మార్పులను గమనిస్తూ వాటికి తగినట్లుగా నడుచుకుంటాయి. సింపుల్గా చెప్పాలంటే మనుషులకు నచ్చే విధంగా మెషీన్లు మారతాయన్నమాట. ఉదాహరణకు మనుషుల ముఖాలను గుర్తించడం, మాటలను అర్థం చేసుకోవడం లాంటివి స్మార్ట్ ఫోన్స్లో ఇప్పుడు మనం చూస్తున్నాం. కంపెనీల్లోని ప్రమాదకరమైన పనులు చేయడానికి ఇప్పట్లో మనుషులకు బదులు ఏఐతో పనిచేసే రోబోట్లు వచ్చాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే మనుషుల ఆలోచన శక్తి కంటే అది వేగమైంది. మనిషి తను నేర్చుకున్న ఏ విషయాన్నైనా కొంతకాలం తర్వాత మర్చిపోతాడు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలా కాదు. AI వల్ల మెషిన్లు ఒకసారి నేర్చుకున్న విషయాన్ని శాశ్వతంగా గుర్తించుకుంటాయి. రాబోయే పరిస్థితుల్లో ప్రమాదాలను సైతం అంచనా వేయగలవు. వైద్య రంగంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతో సహాయపడుతుంది. ఒక పేషెంట్ యొక్క మెడికల్ రికార్డ్స్ని స్టడీ చేసి తన భవిష్యత్ తరాల ఆరోగ్య పరిస్థితిని కూడా అంచనా వేయగలిగే శక్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎన్ని లాభాలున్నా కూడా అది అభివృద్ధి చెందుతూ ఒక పెద్ద ప్రమాదాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు మెషిన్లు మనుషుల కంటే కూడా తెలివిగా, చురుగ్గా ఆలోచిస్తాయి. ఈ భూమి మీద అన్నిటికంటే తెలివైన వాటిగా మారతాయి. మనుషులు ఏ పని చేయాలనేది కూడా మెషిన్లే నిర్ణయిస్తాయి. మనుషులు చివరికి ఆలోచించడమే మానేసి మెషిన్లు ఏం చెబితే చేస్తారు. మనిషి తన శత్రువుని తానే తయారు చేసుకున్నవాడు అవుతాడు. మరిన్ని విషయాలు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.
మీరు ఈ వీడియోని ఆదరించినందుకు మీకు ధన్యవాదాలు. మీ సందేహాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీరు ఇంకా ప్రయత్నించని ఏ AI టూల్ గురించి చెప్పండి. మీరు ఈ వీడియోని నచ్చితే దయచేసి లైక్ మరియు షేర్ చేసుకోండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు.